ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ వినియోగదారులకు మేలు జరిగేలా కీలక అడుగుపడింది. దేశ చరిత్రలో తొలిసారి ట్రూ డౌన్ విద్యుత్ ఛార్జీల భారం తగ్గిస్తున్నట్లుగా సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఈ నిర్ణయంతో నవంబర్ నుంచి ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గనున్నట్లు తెలిపారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు ఎక్స్లో పోస్టు చేశారు. పదిహేను నెలల విద్యుత్ వ్యవస్థల సమర్థ నిర్వహణతో వచ్చిన సత్ఫలితాల కారణంగానే ట్రూ డౌన్ విద్యుత్ ఛార్జీల భారం తగ్గిస్తున్నట్లు తెలిపారు చంద్రబాబు. ఇతర రాష్ట్రాలతో పవర్ స్వాపింగ్ విధానం ద్వారా పీక్ డిమాండ్ ఉన్న సమయాల్లో అధిక ధరలకు విద్యుత్ కొనుగోళ్ల విధానానికి చెక్ పెట్టామన్నారు. స్వల్పకాలిక కొనుగోళ్లలో ఎక్కువ రేటుకు విద్యుత్ కొనుగోలు చేసే అవసరం లేకుండా పవర్ స్వాపింగ్ ఉపయోగపడిందని తెలిపారు. ఈ పీఎం కుసుమ్ పథకంలో భాగంగా రైతులకు సౌర విద్యుత్ను ఉచితంగా అందిస్తున్నామన్నారు సీఎం చంద్రబాబు. పీఎం సూర్య ఘర్ కింద ఎస్సీ ఎస్టీలకు ఉచిత సోలార్ విద్యుత్ అందుతోందని తెలిపారు. ఈ పథకంలో బీసీ వినియోగదారులకు తొంభై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తున్నామని చెప్పారు. అంతేకాదు, పదిహేను వందల మెగావాట్ల సామర్థ్యంతో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇలా అనేక చర్యలతో కూటమి ప్రభుత్వం సమర్థ నిర్వహణతో విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టిందని, దీంతో ఇప్పుడు ట్రూ డౌన్ పేరుతో కరెంటు ఛార్జీలు తగ్గుతాయని ప్రకటించారు. యూనిట్కు పదమూడు పైసలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు చంద్రబాబు. నవంబర్ నుంచి ట్రూ డౌన్ వర్తిస్తుందన్నారు. ఎన్నికల్లో చెప్పినట్లు ట్రూ డౌన్ ద్వారా ప్రజలకు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల మేర భారం తగ్గిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు నెలకొల్పి ప్రజలకు మరింత చౌకగా విద్యుత్ సరఫరా చేస్తామని తెలిపారు. విద్యుత్ రంగంలో ఇప్పటికే మార్పు మొదలైందని, ఈ మార్పు భవిష్యత్తులో మరిన్ని అద్భుత ఫలితాలను సాధిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.